హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము నంబూరు గ్రామం వచ్చాము. నంబూరు గ్రామం అంటే మా సొంత గ్రామం అనమాట. సో ఈరోజు ఇక్కడ మన్నాయలు చర్చి ప్రతిష్ట అయితే నేను, శుభమ్మని, అలాగే మా చెల్లెలోళ్ళు, మా మరదలోళ్ళు, అలాగే మన్నాయని చూపి ఒకసారి అడుగు మా రాజన్న అనమాట.
హాయ్ ఫ్రెండ్స్.
అలాగే మా అమ్మ ఉంది, అదిగో ఆడ చూపి, అమ్మ నాన్నమ్మని చూపి అయ్యా. మేమందరం వచ్చాం. ఇదిగో మా కుటుంబ సభ్యులు అనమాట. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా తీసుకో. అటు ఎదురుగా వెళ్ళి నాన్న, ఎదురుగా వెళ్ళి తీరా.
గాయస్, అది దున్నమాసం అండి.
హాయ్ ఫ్రెండ్స్, అది అనమాట విషయం. మేమైతే అందరం ఇక్కడికి వచ్చాము. సో ఈ రోజు మా నంబూరు గ్రామంలో చర్చి ప్రతిష్ట అయితే రావడం జరిగింది అనమాట. అరే చెప్పండి, హాయ్ చెప్పండి రా మన వాళ్ళందరూ.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పరా.
హాయ్. ఇదిగో మన ఇద్దరు బాబాయ్ వాళ్ళందరినీ కూడా తీ దగ్గరికి వెళ్ళమ్మా, అది తీసుకురా, క్లోజ్ తీసుకో, క్లోజ్ షాట్ the.
నువ్వు మొత్తాన్ని Close చెప్పు. మా పాకాల కూర్చొని భోజనం చేసే వాళ్ళని.
హాయ్.
ఏమా?
బాగానే ఉన్నా.
బాగున్నామాయా?
జనానికి అది కాదు. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము భోజనం చేసాం అనమాట. భోజనం చేసి అయితే వెళ్తున్నాం. ఇదిగో మా వాళ్ళందరూ కూడా ఇక్కడ నంబూరు గ్రామం అని చెప్పాను కదా, ఇక్కడైతే అది చూడండి పాస్టర్స్ అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నారు. సో దాదాపు చాలా మంది పాస్టర్స్ వచ్చారు, వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు మన్నాయిలు అయితే.